నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి. నమస్తే. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. కృష్ణ నామమానందం, కృష్ణ రూపమానందం, కృష్ణ శబ్దమానందం. అసలు ఆనందానికి పర్యాయ పదం కృష్ణుడు. మన జీవితాన్ని కృష్ణుడు నడిపించాలి అని అంటే కృష్ణుడిని మనసఖుణ్ణి చేసుకోవాలి. ఎలా చేసుకోవాలి మరి? కృష్ణుడి గురించి, కృష్ణ తత్వం గురించి మరొక్కసారి మనందరికీ వివరించడానికి మనతో పాటు సిద్ధంగా ఉన్నారు ఇస్కాన్ ఆర్గనైజేషన్ నుంచి శ్రీ pranavananda das prabhuji గారు. మాట్లాడదాం. నమస్తే ప్రభుజీ.
నమస్కారం అండి. ఎలా ఉన్నారు?
<laughs> నేను బాగున్నాను ప్రభుజీ, మీరు ఎలా ఉన్నారు?
భగవంతుడి దయ, బాగున్నాం.
<laughs> ప్రభుజీ, ఓదార్పు అనేది ఖచ్చితంగా ఒక మనిషి ఒక మనిషికి ఖచ్చితంగా ఇవ్వాలి. ఆ శోకంలో ఉన్న మనిషికి ఖచ్చితంగా ఆయన బ్రెయిన్ పనిచేసేటటువంటి పరిస్థితి ఉండదు. ఎందుకంటే శోకం అంతలా కమ్మేస్తుంది. మనం పురాణాల్లో కూడా చూసుకుంటే శోకంలో ఉన్న ఆంజనేయుడు కూడా సూసైడ్ చేసుకోవడానికి రెడీ అయిపోయారు. అలాగే శోకంలో ఉన్న సీతమ్మ తల్లి కూడా ఆ పుష్పక విమానాన్ని ఎక్కించేసి ఇదిగో చనిపోయారు అని రా రామలక్ష్మణ రామలక్ష్మణుల బాడీస్ ని చూపించడం, ఇట్లా మాయా రామలక్ష్మణుని చూపించడం రావణుడు, తద్వారా శోకంలో మునిగిపోయినటువంటి సీతమ్మ తాను కూడా ఉరిపోసుకునేటటువంటి పరిస్థితి ఉన్నప్పటికీ రాక్షసి అయిన త్రిజట ఓదార్పు సీతమ్మ తల్లికి కొండంత బలాన్ని ఇచ్చింది. ఇలా ఒక మనిషిని ఓదార్చే ఓదార్పుని ఇచ్చేటటువంటి పరిస్థితి ఆ ప్రవృత్తి మనిషిలో లేకుండా పోతుంది. బాగా అయింది వీడికి కష్టం వచ్చింది, బాగా అయింది వీడికి అవ్వాల్సిందే అని చెప్పి ఈ క్రూరత్వం బాగా వస్తోంది. ఇది ఎందువలన? అలాగే ఆ త్రిజట వృత్తాంతాన్ని కూడా వివరంగా మీ మాటల్లో ప్రభుజీ.
మనకి రామాయణము మన జీవితానికి ఎంతో దగ్గరది. మన జీవితంలో ఉండే సంఘటనలే రామాయణం నుంచి మనం చూడగలుగుతాం. We can relate to Ramayana. కానీ రామాయణంలో ఏ ఏ సంఘటనలో వాళ్ళు ఏమి చేశారు అనేది నెక్స్ట్ స్టెప్, దాన్ని ఆలోచించి జీవితంలో ఆచరించడం. ఇప్పుడు హనుమకు ఒక క్షణం అనిపించింది, డిప్రెస్డ్గా ఫీల్ అయిపోయారు. ఏమనుకున్నారు? ఆ రాముడు ఇచ్చిన సేవ గుర్తొచ్చింది మనసులో. సెల్ఫ్ మోటివేటెడ్ అయిపోయారు. ఎందుకు? రాముడిని గుర్తు తెచ్చుకొని, భగవంతుని గుర్తు తెచ్చుకొని. మొన్న మేము ఒక దగ్గర ఉన్నప్పుడు మమ్మల్ని అడిగారనమాట ఆస్ట్రేలియాలో, ప్రభుజీ కొంతమంది మనకి హెల్ప్ చేస్తాము కానీ వాళ్ళు మనల్ని మర్చిపోతారు, మనం చేసిన హెల్ప్ మళ్ళీ చేయాలనిపించదు, ఎలా మనం మోటివేట్ ఎలా అవ్వాలి మళ్ళీ హెల్ప్ చేయడానికి అని అన్నారనమాట.
ఓ
అయితే నేను అన్నాను, భగవంతుని గుర్తు తెచ్చుకో, మనకి ఎన్నిసార్లు హెల్ప్ చేశాడో ఎన్నిసార్లు మర్చిపోయాం మనం, అయినా సరే మళ్ళీ చేస్తున్నాడు కదా.
<laughs> వావ్.
God gives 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 and forgives, we get get and forget.
కాబట్టి నువ్వు నేనన్నాను ఎవరిని ఈ ప్రపంచంలో కాదు దేవుడి గురించి ఆలోచించు.
Wow! Right.
నువ్వు ఎన్నిసార్లు దేవుడిని అడిగావు, ఎన్నిసార్లు మర్చిపోయావు ఆయన చేసింది అని అంటే, ప్రభుజీ కరెక్టే ప్రభుజీ, ఇది బెస్ట్ మోటివేషన్ ప్రభుజీ అని అన్నారనమాట.
Right. <laughs> Really?
కాబట్టి ఏ సిచ్యువేషన్లో ఉన్న సీతమ్మ తల్లి ఏం చేసింది? పాపం కష్టం, సీతమ్మ తల్లికే బాధేసింది.
హ్మ్.
కానీ ఎప్పుడైతే ఆ రాముడి యొక్క కథను హనుమ వినిపిస్తాడో అప్పుడు మళ్ళీ ఆవిడ ఒక ఎంతూజియాస్టిక్గా అయిపోతుంది, ఒక ఆ శోకం మొత్తం కూడా పోతుంది.
పోతు.
నెక్స్ట్ ఇన్సిడెంట్ ఎప్పుడైతే రావణాసురుడు ఇలా మాయా రామ లక్ష్మణుల యొక్క శిరస్సుని ఛేదించేసినట్టుగా చూపించినప్పుడు త్రిజట వస్తుందన్నమాట.
హ్మ్.
త్రిజట వచ్చి కౌన్సిలింగ్ చేస్తుంది సీతమ్మ తల్లికి, ఓయ్ నీ హస్బెండ్ పోయి ఉంటే ఇది ఎగిరేది కాదు, కంగారు పడకు, వాడేదో మాయ చేశాడు అని.
యాహ్! హ్మ్. హ్మ్. హుహు.
మీకు ఒక విషయం తెలుసా అండి, భగవంతుణ్ణి కానీ నమ్ముకుంటే మనము ఏ సిచ్యువేషన్లో ఏ పరిస్థితిలో ఉన్న వాళ్ళమైనా సరే God sends us the help.
హ్మ్. Yeah! రాక్షసుల నుంచయినా కూడా.
ఎక్కడ ఎక్కడున్నా సరే ప్రపంచంలో.
యాహ్! యాహ్!
మొన్న మేము మాట్లాడుతున్నప్పుడు ఐ మేము కొంతమంది మాట్లాడుతుంటారు, మీరు ఆస్ట్రేలియాలో ఉంటూ ఇలా మీకు ఎట్లా తెలిసింది భగవంతుడి గురించి, మీరు డివోటీస్ ఎలా అయ్యారు అన్నప్పుడు వాళ్ళ స్టోరీస్ వింటే I was so exciting అనమాట.
హ్మ్.
ఒకళ్ళు చెప్పారనమాట, జగన్నాథ్ ధామ్ ప్రభు అని. సో ఆయన ఆయన ట్వెల్త్ స్టాండర్డ్లో ఉన్నప్పుడు వాళ్ళ అమ్మగారు ఒక బుక్ యొక్క ప్రింట్అవుట్ వాళ్ళ ఇంట్లో షెల్ఫ్లో పెడితే ఏదో క్యాజువల్గా బోర్ కొడుతుంది అని బుక్ తీసి చదువుకొని ఆయన డివోటీ అయిపోయారు.
అబ్బబ్బబ్బా! అద్భుతం.
కాబట్టి ఎప్పుడు భగవంతుడు ఏ విధంగా హెల్ప్ని మనకి ఇస్తారో తెలియదండి. We just have to accept his help.
హ్మ్.
ఏ విధంగా మనకి ఇప్పుడు సీతమ్మ తల్లి రామాయణం విని మోటివేషన్ తెచ్చుకుంది, తనకొచ్చే బాధని మొత్తం పోగొట్టుకుంది. హనుమ రామ సేవ పైన దృష్టి పెట్టి రాముడి యొక్క ప్రేమను మనసులో తలుచుకొని ఆ శోకం నుంచి బయటపడ్డాడు.
ప్రభుజీ, ఇందాక నేను అని అడిగిన ప్రశ్న ఓదార్పు. ఆహ్, ఓదార్చటానికి కూడా కరువైపోతున్నారు మనుషులు. అంటే రెడీగా లేరు. ఆహ్, కష్టంలో ఉన్నారంటే బాగయింది అనే థాట్ ప్రాసెస్‌ని పెంపొందించుకుంటున్నారు కావాలని. మనకు కూడా వస్తుంది కదా! అలా అలా ఓదార్చని వాడికి కూడా కష్టం వస్తుంది కదా! ఎట్లా?
రాక్షసి అయిన త్రిజట కూడా ఓదార్చడానికి ప్రయత్నించింది. మనం కానీ ఓదార్చలేకపోయాం అనుకోండి, రాక్షసుల కంటే నీచమైన వాళ్ళం అన్నట్టు.
ప్రయత్నించు. <laughs>
వేరే వాళ్ళ యొక్క ఏమంటాం పుండు పైన కారం చల్లటం కానీ మనం నేర్చుకున్నాం అనుకోండి, మనకి ఆ పుండు వెయ్యి రెట్లు నొప్పి మనకు వచ్చినప్పుడు వస్తుంది. మనం ఎంతైతే వేరే వాళ్ళ పుండు పైన కారం చల్లామో వీళ్ళు నాణ్యమైన గుంటూరు మిర్చి పౌడర్ మన పైన చల్లుతారు.
<laughs> What gives around that comes up.
కాబట్టి we have to be ready for it.
<chuckles>
కాబట్టి మీరు ఇప్పుడు ఏదో మజా, వేరే వాళ్ళ కష్టాలు చూసి మనం ఏదో ఆనందంగా ఉన్నాము అని అనుకున్నంటే that is time is not separate. Me time ఆ స్థితిలోకి వెళ్ళడానికి ఆ క్షణం నుంచి స్టార్ట్ అయింది అన్నట్టు.
Oh!
రైట్.
మీరు కానీ if you were a well wisher, వాళ్ళు మాని వాళ్ళ బాధను చూసి మీరు బాధపడి వాళ్ళకి ఏదైనా ఓదార్పు చేయడానికి స- ప్రయత్నించారనుకోండి, మీకు వచ్చే కష్టం కూడా దూరం పారిపోతుంది.
యాహ్!
కానీ వేరే వాళ్ళ కష్టాలను చూసి మనం కానీ ఆనందపడ్డాం అనుకోండి, అసలు మనకి లేని కష్టం కూడా మనం కొని పెట్టుకున్నట్టు.
మన చేతుల్లో ఉంది. అది.
కాబట్టి we have to be very careful. ఒకళ్ళకి మనుష్య జన్మ వచ్చినాక కనీసం మాట సహాయం చేయడానికైనా ప్రయత్నం చేయాలి.
యాహ్!
వేరే వాళ్ళని మంచి మార్గంలో ఒక ఒక ఉత్సాహాన్ని పెంపొందించటంగా మాట్లాడటం అనేది మానవుడి యొక్క నైతిక విలువ.
యాహ్!
అది అందరం కూడా తప్పకుండా చేయాలి.
చేయాలి. ప్రభుజీ, పీస్ అనేది లేదు. ఆహ్, ఎవరి జీవితంలో చూసినా ఉరుకుల పరుగుల జీవితమే తప్ప, చాలా మంది కాల్స్ చేస్తూ ఉంటారు నాకు. ఆర్థికపరమైన ఇబ్బందులు ఉన్నాయి అనేది ఒక సెట్ ఆఫ్ ఆడియన్స్ అయితే, మా దగ్గర డబ్బు ఉంది, అన్నీ ఉన్నాయి, కానీ మనశ్శాంతి లేదు అని అంటూ ఉంటారు. పీస్ ఎలా వస్తుంది జీవితంలో?
ఇంత మార్కెట్లో ఇంత పీస్ దొరికితే ఎంత బాగుంటుంది చెప్పండి, కానీ అలా దొరకదు.
బాగుంటుంది కదా. <laughs>
We have to take responsibility of our lives. ఎప్పుడైతే మన జీవితానికి మనం బాధ్యత తీసుకుంటామో అప్పుడు పీస్ వస్తుంది. ఏ విధంగా బాధ్యత అంటే మనం ఏం చెయ్యాలి, ఏం చేయకూడదు, దేనికోసం బ్రతకాలి, దేనికోసం బ్రతకూడదు, ఏది మన జీవితంలో ప్రయారిటీ, ఏది ప్రయారిటీ ఉండకూడదు. ఇది కానీ మనం అర్థం చేసుకున్నాం అనుకోండి, we will be always peaceful. అది చెప్పేది ఎవరు అని అంటే అది చెప్పేది శాస్త్రం. శాస్త్రం ఏదో మనల్ని ఎక్కడెక్కడో పెద్ద పెద్ద విషయాల గురించి మాట్లాడి, వైకుంఠం గురించే మాట్లాడి, వైకుంఠాన్ని ఎలా చేరుకోవాలో మాట్లాడుతుంది తప్పకుండా శాస్త్రం. దాంతోపాటు నీ జీవితంలో నీకు మనశ్శాంతి ఎలా కలుగుతుంది అనేది చెప్పేది కూడా శాస్త్రమే. సవై పుంసాం పరోధర్మో యతో భక్తిరదోక్షజే అహైతుకి అప్రతిహత యయాత్మ సుప్రసీదతే. మీరు అంటున్నారు కదా పీస్, మైండ్కి ఆత్మకి పీస్ కావాలి అని అంటే ధర్మాన్ని ఆచరించటం, భగవంతుడి యొక్క సేవగా మనం మన జీవితం యొక్క మార్గం it should take to this way అన్నమాట. ప్రపంచంలో ఎంతో మందికి ఎన్నో ఉండొచ్చు, కానీ ఈ ఆధ్యాత్మికత ఇప్పుడు చూడండి, ఒక వంద ఫ్లోర్ల బిల్డింగ్ కట్టి ఫౌండేషన్ లేదని తెలిసిందనుకోండి, ఏముంటుంది?
ఎవడైనా కొంటాడా?
ఎవరైనా వెళ్తారా లోపలికి?
<laughs>
ఎప్పుడు పేలిపోతుందో తెలియదు, ఎప్పుడు కూలిపోతుందో తెలియదు. అలా తయారయ్యాయి మన జీవితాలన్నీ.
యాహ్!
అంత బ్రహ్మాండంగా సక్సెస్ఫుల్గా ఉన్నాం, ఫౌండేషన్ లేదు.
హ్మ్.
కాబట్టి ఏ భౌతికమైన ఫెసిలిటీ కూడా పీస్నివ్వదు. మన సొంతంగా పీస్ is inner, లోపలున్నది మనం వెతికి తెచ్చుకోవాలి. అదే భగవంతుణ్ణి తెలుసుకోవటము అనే ఒక మార్గం. ఇది కానీ మనం తెలుసుకోగలిగితే, ఇలా కానీ మనం ఉండగలిగితే we will definitely be peaceful.
ముందు ఫస్ట్ స్టెప్పే స- పురాణాల గురించి తెలుసుకోవటం మొదలు పెట్టచ్చా?
పురాణం గురించి కాదండి, ఫస్ట్ స్టెప్ భగవద్గీత నుంచి స్టార్ట్ చేయాలి.
ఎలా స్టార్ట్ చేయాలి మరి? భగవద్గీత. హ్మ్.
గీత తెలుసుకున్నాం అనుకోండి, ఎందుకంటే ప్రతి వస్తువుకి ఒక మాన్యువల్ ఉన్నట్టుగా మన మానవ శరీరానికి మాన్యువలే భగవద్గీత.
హ్మ్.
ఎవరైనా సరే రిలీజియన్స్కి అతీతంగా ఎవరు భగవద్గీతని ఆశ్రయించినా వాళ్ళకి ఆన్సర్స్ దొరుకుతాయి. Don't see as a religious book, see as manual of life. కాబట్టి దీన్ని కానీ మనం వినగలిగితే, దీన్ని కానీ మనం అధ్యయనం చేయగలిగితే we will get all answers in life.
Beautiful, beautiful Prabhuji. One last question. ఇప్పుడు ఎలక్షన్స్ డ్రామా అనేది నడుస్తుంది, <laughs> ఏమైనా చూస్తూ ఉంటారా? దీనికి సంబంధించి తెలుసుకునే ప్రయత్నం చేస్తారా?
నేను ఎలక్షన్స్ డ్రామా అనటం కంటే ఎలక్షన్స్ ధర్మ అనటం ఇష్టపడతాను.
ఓకే, ధర్మానేనా?
ఎందుకో తెలుసా అండి?
అంత ధర్మబద్ధంగా జరుగుతుందా?
ధర్మబద్ధంగా జరుగుతుంది కాదు, మనము కానీ రెస్పాన్సిబుల్గా బిహేవ్ చేస్తే ఈ ఎలక్షన్స్లో ధర్మాన్ని స్థాపించగలము. ఎందుకంటే రాజు ధార్మికంగా ఉండాలి, ధర్మం కోసం నిలబడేవాడయి ఉండాలి. అలాంటి మంచి చాయిస్ కానీ మనం చేసుకుంటే మన దేశము, మన రాష్ట్రము, మన ధర్మము అన్నీ వర్ధిల్లుతాయి. అంతేకాని మీ పొట్ట కూటికి కోసం నాకెవడు డబ్బులు ఇస్తాడు, నాకేమి చేస్తాడని మాత్రమే ఆలోచిస్తే దేశాన్ని అమ్మే వాళ్ళు కూడా రావచ్చు. దేశాన్ని నమ్మటం అంటే, దేశం అంటే మట్టి కాదు, దేశం అంటే ప్రజలోయ్ అన్నట్టుగా, ప్రజలు అని అంటే మనుషులు కాదు, వాళ్ళు ఆచరించే ధర్మము. కాబట్టి ఈ నా చేతులు జోడించి మేము చేసే ప్రార్థన.
Thank you Prabhuji. చాలా అద్భుతంగా మీ సమయాన్ని మాకు ఇచ్చి ఎన్నో మంచి మంచి విషయాల్ని మాకు తెలియజేశారు. మరొక్కసారి ఆ కృతజ్ఞతలు ప్రభుజీ. మీరు ఎప్పుడున్నా ఇలాగే మాకు సమయం ఇవ్వాలని మరొక్కసారి మీకు మనవి చేస్తూ <laughs> కృతజ్ఞతలు ప్రభుజీ. నమస్తే.
హరే కృష్ణ, నమస్కారం.
నమస్తే.